హలో అండి, welcome back to my channel Srilakshmi Srinivasa. మనం ప్రతి నెలలో కూడా రెండు ఏకాదశులు వస్తాయని చెప్పి ఒక్కొక్క ఏకాదశికి ఒక్కొక్క పేరు, ఆ ఏకాదశికి ఉండే మహిమను గురించి, ఆ ఏకాదశి వ్రతాన్ని ఎలా ఆచరించాలి అనే విషయాల గురించి మనం ప్రతి నెలలో కూడా రెండుసార్లు చెప్పుకుంటూనే ఉన్నాం. అదేవిధంగా ఈ కార్తీక మాసంలో వచ్చేటువంటి శుద్ధ ఏకాదశి ఇంకా చాలా పరమ పవిత్రమైనటువంటిది, పుణ్యప్రదమైనటువంటిది. మొత్తం ఇరవై నాలుగు ఏకాదశులు ఉన్నాయండి. ఒక్కొక్కసారి అధిక మాసం వచ్చినప్పుడు ఇంకొక రెండు ఏకాదశులు వస్తాయి, అప్పుడు ఇరవై ఆరు ఏకాదశులు అవుతాయి. అయితే ఈ ఇరవై నాలుగు ఏకాదశుల్లో కూడా ఒక నాలుగైదు ఏకాదశులు ఇంకా పరమ పవిత్రమైనటువంటివండి. అవేంది అంటే తొలి ఏకాదశి ఒకటి, అదేవిధంగా ఈ కార్తీక మాసంలో వచ్చే కార్తీక శుద్ధ ఏకాదశి ఒకటి, ముక్కోటి ఏకాదశి ఒకటి, భీష్మ ఏకాదశి, ఇలాంటి కొన్ని ఒక నాలుగైదు ఏకాదశులు పరమ పవిత్రమైనటువంటివి. అంటే ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ అన్ని ఏకాదశి వ్రతాలు చేయలేకపోయినా సరే ఈ ఏకాదశులు ఖచ్చితంగా సరే ఆచరించాలన్నమాట. ఉపవాసం ఉండి ఏకాదశి వ్రతాన్ని ఆచరించాలి. కాబట్టి కార్తీక శుద్ధ ఏకాదశి రోజున మనం ఆషాఢ శుద్ధ ఏకాదశి రోజున శ్రీ మహావిష్ణువు యోగ నిద్రకి ఉపక్రమిస్తాడు అని చెప్పి చెప్పుకున్నాం కదా. ఆ ఆషాఢ శుద్ధ ఏకాదశి రోజున యోగ నిద్రకు ఉపక్రమించినటువంటి శ్రీ మహావిష్ణువు ఈ కార్తీక శుద్ధ ఏకాదశి రోజున ఆయన మేల్కొంటాడనమాట, మేల్కొనే రోజు. కాబట్టే దీనికి ఏమని పేరు అంటే ఉత్తాన ఏకాదశి అని పేరు అనమాట. కాబట్టి చాలా పుణ్యప్రదమైనటువంటిది, పరమ పవిత్రమైనటువంటిది. దీని గురించిన వివరాలని మనం ఇప్పుడు తెలుసుకుందాం అనమాట. దీనినే ఇంకా ఈ ఉత్తాన ఏకాదశికి ఇంకా చాలా పేర్లు ఉన్నాయన్నమాట. మనం ఇందాకనే చెప్పుకున్నాం కదా, తొలి ఏకాదశి రోజు ఆయన శేషపాన మీద పవళించి ఈ రోజున మేల్కొంటాడు కార్తీక శుద్ధ ఏకాదశి అంటే చాతుర్మాస వ్రతాన్ని కూడా ఈ రోజుతో పరిసమాప్తం అవుతుందన్నమాట. నాలుగు నెలలు కదా చాతుర్మాస వ్రతాలు, ఈ రోజుతోటి పరిసమాప్తం అవుతుందన్నమాట. కాబట్టి ఈ ఉత్తాన ఏకాదశికే హరిబోధిని ఏకాదశి, దేవ ప్రబోధిని ఏకాదశి, ఇంకా బృందావన ఏకాదశి అని చెప్పి చాలా పేర్లతోటి పిలవడం జరుగుతుందన్నమాట. కాబట్టి ఎవరైతే చాతుర్మాస వ్రతాన్ని తొలి ఏకాదశితో ప్రారంభిస్తారో వాళ్ళు ముగించే రోజు ఈ కార్తీక శుద్ధ ఏకాదశి రోజు ముగుస్తుందన్నమాట వాళ్ళ యొక్క చాతుర్మాస వ్రతం. ఇంకా ఒక సంఘ చారిత్రక సంఘటన కూడా ఉందండి. మనం మహాభారత యుద్ధాన్ని కనుక పరిశీలించినట్లయితే భీష్మ పితామహుడు అంబసైపై అంటే ఆయన యొక్క అస్త్ర సన్యాసం చేసి అంబసై మీద శయనించినటువంటి రోజు కూడా ఈ ఏకాదశి, కార్తీక శుద్ధ ఏకాదశి అని చెప్తారు. కొందరు ఏంటంటే మార్గశిర శుద్ధ ఏకాదశి అంటే వైకుంఠ ఏకాదశి వస్తుంది, ముక్కోటి ఏకాదశి అని. కొంతమంది ఏంటంటే ఈ కార్తీక శుద్ధ ఏకాదశి రోజునే ఆయన అస్త్ర సన్యాసం చేసి అంబశైపై శయనించాడని చెప్పి చెప్తారనమాట. ఇంకా మనకి అసలు పరమ పవిత్రమైనటువంటి ఋషి అపర వ్యాసుడు అనమాట. వ్యాసుడు ఒక్కొక్కసారి ఒక్కొక్క అవతారం ఎత్తాడనమాట. అలాంటి అవతారం ఎత్తినటువంటి యాజ్ఞవల్క్య మహర్షి జన్మించినటువంటి రోజు ఆయన జయంతి కూడా ఈ కార్తీక శుద్ధ ఏకాదశి రోజునేనండి, యాజ్ఞవల్క్య మహర్షి జయంతి కూడా. ఇంకా ఈ కార్తీక శుద్ధ ఏకాదశి రోజున మనం చెప్పాం కదా, శ్రీ మహావిష్ణువు యోగ నిద్ర నుండి లేస్తాడు కాబట్టి బ్రహ్మాది దేవతలు, కిన్నెరులు, కింపురుషులు, మహర్షులు, యోగులు, సిద్ధులు మొదలైన వాళ్ళందరూ కూడా విష్ణులోకానికి వైకుంఠానికి చేరుకొని వాళ్ళు కీర్తనలతోటి, భజనలతోటి, కర్పూర హారతులతోటి శ్రీ మహావిష్ణువుని మేల్కొల్పుతారట వాళ్ళందరూ. అయ్యా నాలుగు నెలల నుంచి యోగ నిద్రలో ఉన్నామని చెప్పి ఆయన లేస్తున్నాడు కదా అని చెప్పి వీళ్ళందరూ కూడా వైకుంఠానికి చేరుకొని యక్ష, కిన్నెర, కింపురుషాదులు, బ్రహ్మా దేవతలు అందరూ కూడా వాళ్ళ యొక్క ఒక్కొక్కళ్ళ కీర్తనలతోటి, భజనలతోటి, కర్పూర హారతులతోటి శ్రీ మహావిష్ణువుని మేలుకొల్పుతారట. శ్రీ మహావిష్ణువుకి హారతి ఇవ్వడం వల్ల మనకి అకాల మృత్యు దోషం అనేటువంటిది తొలగిపోతుందిట. ఒకవేళ మనకి విష్ణుమూర్తికి హారతి ఇవ్వడానికి మన ఇంట్లో అయినా విష్ణుమూర్తి విగ్రహం కృష్ణుడు కానీ వెంకటేశ్వర కానీ అన్నీ కూడా ఆయన రాములు వారు కానీ ఎవరైనా సరే అన్నీ ఆయన స్వరూపాలే కదా. ఆ విష్ణుమూర్తికి మన ఇంట్లో అయినా సరే చక్కగా హారతి ఇచ్చుకోవచ్చు. ఒకవేళ కనుక మనకి హారతి ఇవ్వడానికి కుదరని పక్షంలో మనం దేవాలయానికి వెళ్తే దేవుడికి ఎలాగో హారతి ఇస్తారు కదండి వాళ్ళు. ఆ హారతిని చూసినా కనులారా దర్శించినా కూడా మనకి అంతటి పుణ్యఫలం మనకు లభిస్తుంది. ఒకవేళ మనకి హారతి ఇవ్వడానికి కుదరలేదనుకోండి, ఆ హారతికి కావాల్సినటువంటి కర్పూరాన్ని దేవాలయంలో హారతి కర్పూరాన్ని సమర్పించండి ప్రతి ఒక్కళ్ళు కూడా. ఇంకా బ్రహ్మదేవుడికి నారద మహర్షికి మధ్య జరిగినటువంటి ఏకాదశి మహత్యాన్ని గురించినటువంటి విశేషాలు మనకి ఈ స్కాంద పురాణంలో చెప్పబడి ఉన్నాయన్నమాట. ఈ కార్తీక శుద్ధ ఏకాదశికి సంబంధించినటువంటి సంభాషణ ఎవరిద్దరి మధ్య జరిగిందంటే బ్రహ్మదేవుడికి నారద మహర్షికి జరిగింది. దాని గురించి విశేషాలు మనకు దేంట్లో చెప్పబడి ఉన్నాయంటే స్కాంద పురాణంలో చెప్పబడి ఉన్నాయన్నమాట. ఈ కార్తీక శుద్ధ ఏకాదశి రోజున ఎవరైతే ఉపవాసం ఉండి శ్రీ మహావిష్ణువును పూజించి ఆ రాత్రంతా కూడా జాగరణ చేసి తెల్లవారిన తర్వాత మళ్ళీ స్నానం చేసి మళ్ళీ శ్రీ మహావిష్ణువును పూజించి ద్వాదశి గడియలు ఉండగానే శ్రీ మహావిష్ణువు యొక్క పూజ చేసి భోజనం చేసి వ్రతాన్ని ముగించాలి, పారణ చేయాలన్నమాట. అలా ఎవరైతే చేస్తారో వాళ్ళకి చెప్పే వాళ్ళకి లభించేటువంటి పుణ్యం అంతా ఇంత అని కాదు. ఇంకా ఈ కార్తీక శుద్ధ ద్వాదశి రోజున ధాత్రి వృక్షాన్ని కూడా విశేషంగా పూజించాలి. మనం తులసి దగ్గర ఈ ధాత్రి చెట్టును పెట్టుకొని శ్రీ తులసి ధాత్రి సమేత కార్తీక దామోదర స్వామినే నమః అని చెప్పి ఈ ద్వాదశి రోజున ఎక్కువ మంది స్త్రీలు పూజ తులసిని ధాత్రి వృక్షాన్ని పూజించడం. అంటే ధాత్రి వృక్షం ఎవరికి ప్రతిరూపం అంటే శ్రీ మహావిష్ణువుకు ప్రతిరూపం కాబట్టి విశేషంగా పూజించడం జరుగుతుందన్నమాట. ఇంకా తెల్లవారి మన ద్వాదశి ప్రతిసారి చెప్పుకునే ఏకాదశి ఉపవాసం అంటే దశమి రోజు ఒంటిపూట మాత్రమే భోజనం చేయాలి. ఏకాదశి రోజున ఏమీ తినకూడదు, ఆ రోజంతా జాగరణ చేయాలి. తెల్లవారి ద్వాదశి అయిన తర్వాత మళ్ళీ తలస్నానం చేసి మళ్ళీ దేవాలయానికి వెళ్ళి దర్శనం చేసుకొని ఇంట్లో శ్రీ మహావిష్ణువుని పూజించి ఈ ద్వాదశి గడియలు దాటిపోకుండా మనం భోజనం చేసి అంటే పారణ చేసి వ్రతాన్ని ముగించాలన్నమాట. ఇంకా వస్త్రం, పళ్ళు, దక్షిణ తాంబూలాన్ని ఎవరైనా మంచి పండితులకు కనుక దానం చేయడం వల్ల ఈ లోకంలోనే కాకుండా మరణించిన తర్వాత కూడా వాళ్ళు స్వర్గసుఖాల్ని పొందుతారట. ఇంకా ఏకాదశి వ్రతం చేసిన వాళ్ళు ఒక్కళ్ళ గనక అన్నదానం చేయడం వల్ల సూర్యగ్రహణ సమయంలో పవిత్ర గంగానదీ తీరాన కోటి మందికి అన్నదానం చేస్తే ఎంతటి ఫలితం వస్తుందో ఈ ఏకాదశి రోజున ఒక్క ఒక్కళ్ళకి అన్నదానం చేస్తే అంతటి ఫలితం లభిస్తుందిట. ఏకాదశి రోజున ఉపవసించిన వారికి వాళ్ళ ఏకాదశి వ్రతాన్ని ఎవరైతే ఆచరిస్తారో వాళ్ళ యొక్క సర్వ పాపాలు కూడా తొలగిపోతాయట. అంతేకాకుండా వాళ్ళకి వెయ్యి అశ్వమేధ యాగాలు, వంద రాజసూయ యాగాలు చేసినటువంటి పుణ్యఫలం లభిస్తుందన్నమాట. ఇంకా ఈ కార్తీక శుద్ధ ఏకాదశి రోజున కానీ ద్వాదశి రోజున కానీ ఎవరైనా మంచి బ్రాహ్మణోత్తముడికి ఉసిరికాయలు దక్షిణ తాంబూల సహితంగా కనుక దానం చేస్తే ఇంకా విశేషమైనటువంటి పుణ్యం లభిస్తుందన్నమాట. ఇప్పుడు మన జీవుడు జీవుడు ఉంటాడు కదా, ఎవరైనా సరే వేల జన్మల్లో చేసినటువంటి పాపాలన్నీ కూడా ఈ ఏకాదశి వ్రతం అనేటువంటిది కాల్చేస్తూ అది పాపాలన్నింటినీ కూడా దహించి వేస్తుందన్నమాట. కాబట్టి ఏకాదశి రోజున ఉపవాసం చేసి ఒక చిన్న పని చేసినా కూడా అది మేరు పర్వతానికి సమానమైనటువంటి పుణ్యఫలాన్ని ఇస్తుందిట. కాబట్టి ఏకాదశి రోజున ఉపవాసం ఉండే వాళ్ళకి ధాన్యం, సంపదలు, ఉన్నత స్థానం కలగడంతో పాటుగా సర్వ పాప పరిహారం కూడా కలుగుతుందన్నమాట. ఇంకా అనేక పుణ్యక్షేత్ర దర్శనాలు, యజ్ఞాలు, యాగాలు, వేదం చదవడం, హోమాలు చేయడం, యాగాలు నిర్వహించడం, ఇవన్నీ చేస్తే ఎంతటి పుణ్యం వస్తుందో ఆ పుణ్యానికి కోటి రెట్ల పుణ్యం ఏకాదశి వ్రతాన్ని ఆచరించేటువంటి వాళ్ళకి లభిస్తుందిట అని బ్రహ్మదేవుడు నారద మహర్షికి తెలియజేశాడనమాట. ఈ కార్తీక శుద్ధ ఏకాదశి మహత్యాన్ని గురించి ఇంతటి పుణ్యఫలము కాబట్టి ఈ రోజును ఎవరూ కూడా వృధా చేసుకోకుండా ప్రతి ఒక్కళ్ళు కూడా ఏకాదశి వ్రతాన్ని ఆచరించి తరించాల్సిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ఈ విషయాలన్నీ కూడా మనకి బ్రహ్మదేవుడు నారద మహర్షికి చెప్పినట్లుగా స్కాంద పురాణంలో చెప్పబడి ఉన్నాయి.